ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ జ్ఞానానందమయం దేవం నిర్మలాసుకాగతం ఆధారం హై హైగ్రివ ఉపాస్మై ఆగస్టు నెల బుధుడు శుక్రుడు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపుతాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం నిత్య జీవితంపై గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుండి దానిని గ్రహించవచ్చు అది మన పూర్వ జన్మ కర్మను చేస్తుంది బుధుడు అనుకూల గోచారం వల్ల అంటే గోచారంలో అనుకూలంగా ఉంటే వ్యక్తిలో చురుకుదనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడడమే కాదు తెలివిగా కార్యాలను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ శుభ సూచకంగానే ఉంటాయి బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పరిచి సమస్యల బారిన పడవేస్తాడు అనుకూల బుధుడు మనను తారాస్థాయికి తీసుకుని వెళ్ళగలడు అన్నిట విజయాలను చేకూర్చగలడు శుక్రుడు శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అతని చలనం వలన మనుషుల అనుభూతులు ఆలోచనలు బయటపడతాయి ఒకవేళ యువకులైతే ప్రేమ వ్యవహారాలను జోరుతూ ఉంటారు యువకులు కాకపోతే విహారయాత్రలకు వెళ్ళి వాటి గురించి డబ్బులు ఖర్చు పెడతారు గోచారిత్య ప్రతికూలమైన శుక్రుడు కుజ శని రాహుల వల్ల తక్కువ స్థాయిలో ఫలితాలను ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరాశ నిస్పృహ నిస్పృహలతో కుటుంబ కుంభకోణాలతోనూ శతమ శతమతం అవుతూ ఉంటారు ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో బుధుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలను మనం తెలుసుకున్నాం నిత్య జీవితంలో గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుంచి దానిని మనం గ్రహించవచ్చు అది మన పూర్వ జన్మ కర్మను తెలుపుతుంది గోచారంలో బుధుడు అనుకూలంగా ఉంటే వ్యక్తి వ్యక్తి యొక్క చురుకుదనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడమే కాకుండా తెలివిగా పనులను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ సూచనంగా ఉంటాయి బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పడి సమస్యల బారిన పడతాడు బుధుడు అనుకూలంగా ఉంటే మనను ఒక తారాస్థాయికి తీసుకెళ్తాడు ఒక రేంజ్కి తీసుకెళ్తాడు అన్నిటిన అన్నిటా విజయాలను చేకూరుస్తాడు ఆ విధంగానే శుక్రుడు యొక్క ప్రభావ వ్యక్తి మీద చాలా ఎక్కువగా ఉంటుంది అతని చరణం వల్ల మనుషులలో అనుభూతులు ఆలోచనలు అనేవి బయటపడతాయి ఒకవేళ యువకులు అయితే ప్రేమ వ్యవహారాలకు కోరుతూ ఉంటారు యువకులు కాకపోతే యాత్రలకు విహారయాత్రలకు వెళ్ళి అక్కడ డబ్బులు ఖర్చు పెడుతుంటారు గోచారిత్య శుక్రుడు అనుకూలంగా లేకపోతే కుజ శని రాహుల వలన తారా తక్కువ స్థాయిలో ఫలితాన్ని ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరాశ నిస్పృహలతో ఉంటారు కుంభకోణాలతోనూ సతమతమవుతూ ఉంటారు ఇంకా మనం ద్వాదశ రాశుల వారికి వారి ఫలితాల గురించి వస్తే చేసే ఉన్నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలా స్వరికాభిజం ఆధారం సర్వ విజ్ఞానం భాస్వే ఆపదా హతారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భుయోనమామి మీనరాశి వారికి బుధుడు ఆగస్టు ఒకటి నుంచి ఇరవై రెండు వరకు సింహరాశిలోను ఆగస్టు ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కడకా రాశిలోను సంచరిస్తున్నాడంటే వక్రీకరిస్తున్నాడు శుక్రుడు ఆగస్టు ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు సింహరాశిలోను ఆగస్టు ఇరవై నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కన్యరాశిలోను సంచరిస్తున్నాడు అంటే బుధుడు ఆరు ఐదు స్థానాల్లో సంచరిస్తున్నాడు ఈ సంచరిస్తున్నప్పుడు మీనరాశిలో పూర్వభాద్రా నక్షత్రం వారికి మాత్రము వారికి శుభ ఫలితాలు వస్తాయి వీరు శుభ ఫలితాలు పొందుతారు విద్య వినోదాల ద్వారా సుఖము గౌరవము వస్త్రధాన్య లాభం కలుగుతుంది సుఖశాంతులు ప్రజాభిమానము మనోధైర్యము జయము కీర్తి కలుగుతాయి మిగతా నక్షత్రాల వారికి అంటే వారికంటే ఉత్తరా ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల వారికి దోష ఫలితుడు అంటే ఈ రాసులలో ఉత్తరాభాద్ర నక్షత్రం వారు రేవతి నక్షత్రం వారికి మాత్రం కొంచెం చెడు ఫలితాలే వస్తాయి అనారోగ్యము ఉష్ణ బాధలు కలహము తాపము భార్యాపుత్రులతో భిన్నాభిప్రాయాలు శ్రమ కీర్తి కలుగుతాయి ఇక మీనరాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు శుక్రుడు ఆరో స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఆరవ స్థానంలో శుక్రుడు వ్యతిరేక ఫలితాన్ని ఇస్తాడు రుణ బాధలు శత్రు బాధలు అవమానము ఆతురత వ్యయము అపాయము విపత్తు వ్యవహారాలందు చిక్కుడు వీరికి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి జైశివన్నారాయణ సాధారణంగా బుధ దే బుధుడు యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి అంటే మేధస్సు తక్కువగా ఉండడం వ్యాపారంలో నష్టాలు కలగడం చదువు వంట పట్టకపోవడం నాడీ దోషాలు నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులు మిత్రులతో ఇబ్బందులు లెక్కలంటే భయం రోగాలు కలవారు నత్తి లేదా మాట సరిగా లేకపోవడం ఎముకలు విరగడం వారి జాతక చక్రంలో బుధ దశ యోగించకపోవడం బుధుడు మీనరాశిలో ఉండడం బుధుడు శత్రు ఉండగా అవి పాపస్థానాలు అయినప్పుడు వాత దోషాలు ఎక్కువగా ఉన్నా కూడా బుధుడి యొక్క దోషాలు ఎక్కువగా ఉంటాయి దీనికి గాను బుధుడికి చేసుకోవాల్సిన శాంతి విధానం ఏంటంటే రోగ్రస్తుడైన ఆ యొక్క జాతకుడిని ఒక పెద్ద త్రాసులో ఒక పక్క ఉంచి మరొక పక్క పెసలు మొదలైన ధాన్యాలంటే ఆ అతనికి తగ్గట్టుగా అతని శక్తికి తగ్గట్టుగా ధాన్యాలు ఉంచేసి అతను ఎంతైతే బరువు తూగుతాడో అన్ని కేజీల యొక్క పిసలను ఒక పండితు పండితుడికి అంటే ఒక బ్రాహ్మడికి దానం చేస్తే బుధుడి యొక్క పీడా నివృత్తి అవుతుంది దోషం వల్ల కలిగే రోగాలకు ఇంకా ఏం చేయాలంటే ఉత్తరైన బీజంతో చేయబడిన ఔషధాన్ని తీసుకుంటే గుణం అనేది కలుగుతుంది అంటే ఆ రోగాలు అనేవి తగ్గుతాయి ఇంకా దీనికి సంబంధించిన శాంతి విధానంలో ఏం చెప్పారంటే కేంద్ర ఉభయ రాసుల్లో ఉన్నప్పుడు విష్ణు పూజ కేంద్రాల్లో ఉంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్న ఉభయ రాసులో ఉన్న అంటే బుధుడు మిధురము కన్య ధనస్సు మీనరాశుల్లో ఉన్నప్పుడు విష్ణువుని పూజించుకోవాలి స్థిర స్థిరరాశులో మొదటి రెండు దెక్కానాల్లో ఉంటే స్థిర రాశులు అంటే వృషభము కర్కాటకము కన్య వృచ్చికము కుంభం ఈ విధంగా ఈ రాసులలో ఉంటే కృష్ణుడికి పూజ చేసుకోవాలి స్థిర స్థిరరాశిలోని మూడవ దేకానంలో ఉంటే ఇరవై నుంచి ముప్పై డిగ్రీల మధ్యలో స్థిర రాశులంటే వృషభము సింహరాశి వృషభ రాశి కుంభరాశులలో ఉన్నట్టయితే విష్ణువు పూజ చేసుకోవాలి సింహరాశిలో రవితో కలిసి బుధుడు ఉంటే శివుడికి పూజ చేసుకోవాలి చంద్రుడితో కలిసినప్పుడు దుర్గాదేవులకు పూజ చేసుకోవాలి కుజంతో కలిసినప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి సొంత రాశులలో ఉండి శుక్రునితో కలిస్తే గంధర్వులకు కిన్నరులకు పూజ చేసుకోవాలి గురురాశిలో ఉంటే చాముండి దేవతకు సింహరాశిలో ఉంటే నాగకన్యకు చేసుకోవడము బుధ పురాణ ప్రార్థనలు చేసుకోవడము సరస్వతి సూక్లము విష్ణు శాస్త్రనామాలు చేసుకోవడం చాలా మంచిది ఆ విధంగానే వ్యక్తిగతంగా అయితే ఓం బుధాయ నమ ఓం ఓం బుధాయ నమ ఓం విష్ణవే నమ ఓం మహాపురుషాయ నమ అని కాని బుధుడి యొక్క గాయత్రి మంత్రం ఇది ఓం గజధ్వజాయ విద్మహే శుక్రహస్తాయ ధీమహి तन्नो बुद्ध प्रचोदयात अनिगानी ओम सोमा सोमदात प्रजाय विद्महे सिंहरूढाय धीमहि तन्नो सौम्य धीमहि अने मंत्रानि गानि ओम आत्रेयाय विद्महे इंदुपुत्राय धीमहि तन्नो बुद्ध प्रचोदयात अने मंत्रानि गानि पुराणोक्त पुरा मंत्रमैन प्रियंगु करिका श्यामं रूपेण रूपे प्रतिबिंबजम् సౌమ్యం సప్తగురో వేతం బుధం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని కానీ బుధ కవచాన్ని కానీ గ్రహ స్తోత్రాన్ని కానీ బుధ పంచవిశంతి నామ స్తోత్రాన్ని కానీ బుధ అష్టోత్ర నామ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవచ్చు ఇంకా దానంగా బుధవారం కేజీ కేజీంబావు పెసర దానం చేసుకోవాలి అసలు కేజీంబావు అనేది ఎక్కడ లేదంటే వాళ్ళ శక్తికి అనుకూలంగా అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్లో అయితే ఐదు కేజీలు పది కేజీలు కూడా చేయొచ్చు అంటే ఎవరు లేకపోతే ఆర్థిక స్థోమత లేని వారికి మాత్రమే కేజీంబావు అని పెట్టారు అంటే మినిమం బావ్ ఐదు కేజీలు పది కేజీలు పదిహేను కేజీలు కూడా ఇట్లా వాళ్ళు దానం చేసుకోవచ్చు ఆ విధంగానే ఆకుపచ్చ వస్త్రము తగరంటకము పెసలు ఆకుపచ్చని పువ్వులు బుధవారం దానం చేయడం అనేది చాలా మంచిది ముఖ్యంగా బుధగ్రహ దోషాలు పోవడానికి గజమదనం కలిపిన నదీ సంగమ జలము మట్టి పాత్రలో ఉంచి ఆ నీటితో స్నానం చేయడం అనేది చాలా మంచిది బుధవారం నాడు ఏదైనా వైష్ణవాలయానికంటే వెంకటేశ్వర గుడి కానీ నరసింహ స్వాముడు కానీ రామాలయానికి కానీ వెళ్ళి పదిహేడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది బుధగ్రహానికి ఏ స్తోత్రమైన అంటే విశ్వసాసన పారాయణము పురుష సూక్తము గోవిందనామాలు అనేవి చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి ఆ విధంగానే వీరికి మూలికాధారణ అంటే నేల గుమ్మడి ప్రధాన నైవేద్యం పెసరపప్పుతో చేసింది ఏదైనా సరే ప్రధాన ఫలము సీమ చింత చింత ఉపవాసం బుధవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది ధరించవలసిన వస్త్రాలు ఆకుపచ్చ రంగు వస్త్రాలు కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే పెసలో నానబెట్టి వాటి మరణాడు ఆవులకు లేదా పక్షులకు తినిపించాలి జాతక చక్రంలో బుధ మహాదశలో వివిధ అంతర్దశలో చేయవలసిన దానాలు ఏమిటంటే బుధుడి మహాదశ ఆ బుధుడి యొక్క అంతర్దశలో లక్ష్మీనారాయణ ప్రతిమ అంటే బంగారం దానం చేయాలి బుధ మహాదశలో కేతు అంతర్దశలో మహిష దానం చేసుకోవాలి బుధ మహాదశ శుక్ర అంతర్దశలో తెల్లని ఆవును బుధ మహాదశ రవి అంతర్దశలలో ప్రతిమ బుధుడు యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో ప్రతిమ దానం చేసుకోవాలి బుధుడు యొక్క మహాదశలో చంద్రుడి యొక్క అంతర్దశలలో వెండి దానం చేస్తే చాలా మంచిది బుధుడు యొక్క మహాదశ కుజుడు యొక్క అంతర్దశలలో ఎద్దున దానం చేయాలి బుధుడు యొక్క మహాదశ బాహు యొక్క అంతర్దశలలో మేకను దానం చేయాలి బుధుడి యొక్క మహాదశ గురు యొక్క అంతర్దశలలో బంగార ప్రతిమను దానం చేయడం మంచిది బుధుడి యొక్క మహాదశ శని యొక్క అంతర్దశలలో గేదను దానం చేయాలి బుధుడి మహాదశలో అంతర్దశలలో పీడాలన్ని వాళ్ళ కంటే అంతర్దశలలో వివిధ గ్రహాల యొక్క అంతర్దశలలో రామాయణంలో చెప్పిన పారాయణ సరిగలు బుధుడు యొక్క మహాదశ జరుగుతున్నప్పుడు బుధుడు యొక్క అంతర్దశ జరిగినప్పుడు ఉత్తర ఉత్తరాకాండము ఆ డెబ్బై ఆరవ సరిగా పారాయణ చేసి వారికి ద్రాక్ష పండు నైవేద్యం పెట్టాలి అంటే ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో కూడా ద్రాక్ష పండునే నివేద్యం చేయాలి ఆ విధంగానే కేతు అంతర్దశలలో యుద్ధకాండ పారాయణం చేసుకోవాలి యాభై తొమ్మిదవ సరిగా పారాయణం చేసి ఈ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును నైవేద్యం పెట్టాలి అంత్యంలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి బుధుడు యొక్క మహాదశ శుక్రుడి యొక్క అంతర్దశలలో సుందరకాండ యాభై ఒకసారి పారాయణం చేసుకోవాలి ప్రారంభంలో ద్రాక్ష పండును చివరిలో పటిక వెళ్ళాలని నైవేద్యం పెట్టుకోవడం మంచిది బుధుడి యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో అరణ్యకాండ ఏది డెబ్బై యొక్క డెబ్బై సరిగా పారాయణ చేసి చేసి ప్రారంభంలో ద్రాక్ష పండును చెరుకును నైవేద్యం పెడితే చాలా మంచిది బుధుడి మహాదశలో చంద్రుడి అంతర్దశలలో బాలకాండ పారాయణం అంటే పదహారవ సర్గ పారాయణము చేసి సర్గ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును అంత్యంలో పాలను నివేదనంగా పెడితే చాలా మంచిది బుధుడు యొక్క మహాదశ కుజుడు యొక్క అంతర్దశలో యుద్ధకాండ నూట పదహారవ సర్గను పారాయణం చేస్తూ ప్రారంభంలో ద్రాక్ష పండు చివరలో చక్కెర పొంగలే నైవేద్యం పెట్టుకోవాలి బుధ మహాదశ నడుస్తుంది రాహు అంతర్దశ జరుగుతున్న సమయంలో సుందరాకాండ యాభై మూడవ సర్గను పారాయణం చేసి ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో తేనెను నైవేద్యం పెట్టాలి అలాగే బుధ మహాదశలో గురువు యొక్క అంతర్దశలో బాలకాండ ఇరవై మూడవ స్వర్గ పారాయణం ద్రాక్ష పండు ప్రారంభంలో నైవేద్యం పెట్టుకోవాలి అంత్యంలో అరటి పండ్లు అనేవి నైవేద్యం పెట్టుకోవాలి బుధుడి యొక్క మహాదశ శని యొక్క అంతర్దశలో బాలకాండ పదిహేడవ స్వర్గ పారాయణం చేసి ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో నేరేటి పండ్లు దానం చేసుకోవాలి భూత మహాదశ మొత్తానికి సుందరాకాండ ముప్పై ఐదవ సర్గ పారాయణం చేసి పొంగలి నివేదన చేయడం అనేది చాలా మంచిది పై నివేదనలో ఏమైనా దొరకని పక్షంలో ఆ ఋతువులో లభించే పళ్ళను నివేదన చేయవలసి ఉంటుంది ఈ పరిహారాలు చేసుకోవడానికి విశేషమైన దినాలు ఏమిటంటే చవితి బుధవారం ఆశ్లేష నక్షత్రము చతుర్దశి బుధవారం జ్యేష్ఠ నక్షత్రము ఏకాదశి మంగళవారం రేవతి చతుర్దశి ఆదివారం ఆశ్లేష పౌర్ణమి బుధవారం ఉత్తర భాద్ర అమావాస్య బుధవారం శవర నక్షత్రాలు శుక్రుడి యొక్క దోషాలు నివారణ సాధారణంగా శుక్రుడి యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి వైవాహిక సమస్యలు గుర్తింపు లేకపోవడం గ్రంథులకు సంబంధించిన సమస్యలు శరీరంలో కాంతి లేకపోవడము వీర సంబంధమైన సమస్యలు సంతాన ఉత్పత్తిలో సమస్యలు సుఖ వ్యాధులు స్త్రీ వల్ల పురుషులు పురుషుల వల్ల స్త్రీలకు కుటుంబ సౌక్యం లేకపోవడం సౌందర్యం కోసం ప్రయత్నం చేయడం తీవ్రమైన జ్వరాలు వివాహ ప్రయత్నాల అనేవి సఫలం కాకపోవడం చంద్ర మహాదశ యోగించకపోవడం శుక్రుడు గురుడి రాసుల్లో ఉండడం దీనికి శుక్రశాంతి విధానం ఏం చెప్తుందంటే ఉత్తమ వర్ణానికి చెందిన ఇంటిలోని కన్య ప్రథమ పుష్పవతి అయినప్పుడు ఆమెకు వస్త్ర అలంకరణి భోజనాది ఉత్సవాలను ధన సహాయం చేయడం ఆవులకు పచ్చి కసుపుచ్చుటంటే గడ్డి వేయడం గీత వాయిద్యాలతో హరినామ భజన చేయడం బ్రాహ్మణ భోజనము మొదలైన కారక వల్ల శుక్రపీతి కలిగి సర్వ దుఃఖ నాశమవుతుంది ఇలా చేస్తే శుక్రపీడ నివృత్తి అగునని మయురు చేత సాక్షాత్తు చెప్పబడింది శుక్రదోష నివారణార్థము ఆరాధించవలసిన దేవతలు అన్నపూర్ణ లక్ష్మి యక్ష్మి శివభూతులు యక్షరాక్షసులు సింహంలో ఉంటే యక్షి ధనస్సు మీలలో ఉంటే దేవతకు మకరంలో ఉంటే వెంకటేశ్వర స్వామికి కుంభంలో ఉంటే విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి మరికొన్ని వివరాలు వ్యక్తిగ వ్యక్తిగతంగా చేసుకోవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం శుక్రాయ నమః ఓం హ్రీం శ్రీం శుక్రాయ నమ ఓం షుం శుక్రాయ నమ ఓం ద్రాం ద్రీం ద్రాం స శుక్రాయ నమ అనే మంత్రాలు మరియు శుక్రుడి యొక్క గాయత్రి మంత్రాలు ఏమిటంటే ఓం అశ్వధ్వజాయ విద్మహే ధరు హస్తాయ ధీమహే ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ ఓం భ్రుగుసుయ విద్మహే శిష్యవత్సలాయ ధీమహే తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ అసురాచార్యాయ అసురాచార్యాయీమే తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని గాని పురా పురాణోక్తమైన మంత్రం ఏదంటే హిమకుమనారామం దైత్యానాం పరమంగురం సర్వశాస్త్రవక్తారం భార్గవం ప్రణమామ్యం అనేక మంత్రాన్ని కానీ గాని శుక్ర శుక్రస్తోత్రాన్ని గాని శుక్ర స్థవరాజం అనే ఒక మంత్రాన్ని కానీ చేసుకుంటే మంచిది మరియు దీనికి దానంగా శుక్రవారం కే బావు బొబ్బర్లు దానం చేసుకోవాలంటే మినిమం కేజీంబావు అండి వారి ఆర్థిక స్థవతను బట్టి ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ పదిహేను కేజీలు కానీ దానం చేస్తే తప్పేం లేదు బొబ్బర్లు శ్వేత వస్త్రము మెరుపుగల వస్త్రాలు అంటే పట్టు వస్త్రాలు శుక్రవారం దానం చేయడం దీనికి గ్రహస్థానం గోరోచనం గజవదనం శతపుష్పం నీటితో కూడిన రజత పాత్రలో వేసి ఆ నీటితో స్నానం చేయాలి ఆలయ ప్రదక్షిణ శుక్రవారం నాడు ఏదైనా దేవీ మందిరానికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేయాలి చదువుకోవలసిన ఇతర స్తోత్రాలు శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు అష్టోత్తరాలు కవచాలు కనకధారాస్తవము లక్ష్మీ సహస్రనామము లక్ష్మీదేవికి సంబంధించిన ఏ స్తోత్రానైనా పారాయణం చేసుకోవచ్చు మూలికాధారణం వెంపలి వెంపలి అనే మూలికను ధరించాలంట ప్రధాన నైవేద్యము పొంగలి పాయసము ప్రధాన ఫలం ఏంటంటే అడ్డి నైవేద్యం పెట్టుకోవాలి ఉపవాసం అంటే శుక్రవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది ధరించవలసిన వస్త్రాలు గట్టి తెల్లని వస్త్రాలు అంటే మెరిసేవి పట్టు వస్త్రాలు కూడా ధరించవచ్చు కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే మంచి ఆహారము ఆవుకు తినిపించాలి మేడి ఆకులో నెయ్యి అన్నం ఉంచి పసుపు కుంకుమ వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి దిష్టి తీసుకొని ఆగ్నేయ వైపు స్థానంలో పెట్టి రావాలి ఇలా నలభై ఒక్క రోజులు చేయాలి దశలోని అంతర్దశలలో చేయవలసిన పరిహారాలు శుక్ర మహాదశ శుక్ర అంతర్దశలలో మహాలక్ష్మి పూజ చేసి ఎర్రని ఆవును దానం చేయాలి శుక్రమహాదశ రవి అంతర్దశలలో సూర్య నమస్కారాలు చేయాలి గ దానం చేయాలి అంటే మేకలు దానం చేయాలి శుక్రమహాదశ చంద్ర అంతర్దశలలో గౌరీ పూజ లేడిని దానం చేయడం శుక్రమహాదశ కుజ అంతర్దశలో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం ఇద్దరు దానం చేయడం శుక్రమహాదశ రాహు అంతర్దశలో దుర్గా జపం చేయడం గుమ్మడి పండును దానం చేయడం శుక్రమహాదశల్లో గురువు యొక్క అంతర్దశలో నమక పారాయణం చేయడం అలాగే గుమ్మడి పండుగను దానం చేయడం శుక్రమహాదశ శని అంతర్దశలో ఈశ్వరుని యొక్క ఆరాధన మహిషం అంటే ఒక ఎద్దును కానీ దున్నపోతును కానీ దానం చేయడం శుక్రమహాదశ బుధ అంతర్దశలో విష్ణు పూజ చేసుకోవడం లక్ష్మీనారాయణ ప్రతిమను దానం చేయడం శుక్రమహాదశ కేతు అంతర్దశలలో లక్ష్మీ గణపతి పూజ చేయడం దుర్గా ప్రతిమను దానం చేయడం చేయాలి ఇంకా శుక్రమహాదశలో అంతర్దశలో గ్రహాల పీడా నివారణకు చెప్పబడిన శ్రీమద్ రామాయణంలోని పారాయణ సర్గలు ఈ విధంగా ఉంటాయి రామాయణంలో కొన్ని సర్గల పారాయణ చేయడం ద్వారా కూడా శుక్రదోష నివృత్తి అనేది కలుగుతుంది శుక్రుడి మహాదశ శుక్రుడి అంతర్దశలలో సుందరాకాండ పారాయణం ముప్పై ఆరవ స్వర్గ పటిక బెల్లం ప్రారంభంలోనూ కూడా అంత్యంలోనూ పటక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ రవి అంతర్దశలలో ఉత్తరాకాండ పారాయణం అరవై ఏడవ స్వర్గ పారాయణం చేయాలి పటికబెల్లం బెల్లం ప్రారంభంలో నేరే పండ్లు చివరలో నైవేద్యంగా పెట్టుకోవాలి శుక్రమహాదశ చంద్ర అంతర్దశలలో బాలకాండ అంటే ఎనభై ఏడవ సర్గ నుంచి తొంభైవ సర్గ వరకు పారాయణం చేసుకొని ప్రారంభంలో పడకబెల్లని నైవేద్యం పెట్టుకొని చివరలో ద్రాక్ష పళ్ళని నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశలో కుజ అంతర్దశలో నూట సుందరకాండ పారాయణం చేసుకోవాలి పటక ప్రారంభంలో నైవేద్యం పెట్టుకోవాలి తర్వాత చివరిలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశలో రాహు అంతర్దశలో బాలకాండ నాలుగవ సర్గ పారాయణ చేసుకోవాలి పటకబెల్లం నైవేద్యం పెట్టుకోవాలి చివరిలో కూడా పటక బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి శుక్రమహాదశ గురువు అంతర్దశల్లో కిష్కిందాకాండ పద్నాలుగవ సర్గ పారాయణం మొదట్లో పడకబెల్లము చివరిలో చెరుకు అనేది నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ శని అంతర్దశలో కిష్కిందాకాండ నూట రెండవ సరిగా పారాయణం ప్రథమంలో పటకబెల్లం చివరిలో పాలు నైవేద్యం పెట్టుకోవాలి శుక్ర మహాదశ ప్రారంభ శుక్రమహాదశ బుధ అంతర్దశలో బాలకాండ ఆరో సరిగా ఎనిమిదవ సరిగా పారాయణ అంటే ఆరు నుంచి ఎనిమిదవ సరిగా వరకు పారాయణం చేసుకొని పటక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకొని మొద మొదలు ప్రారంభంలో చివరిలో చక్ర పొంగల్ నైవేద్యం పెట్టుకోవాలి శుక్ర మహాదశ కేతు అంతర్దశలలో అరణ్యకాండ పంతొమ్మిదవ సర్గ నుంచి ఇరవై రెండవ సర్గ వరకు చేసుకొని మొదట్లో పటకబిల్లం నైవేద్యం చివరిలో తేనె అనేది నైవేద్యం పెట్టుకోవాలి మహాదశ మొత్తానికి బాలకాండ ఎనభై డెబ్బై మూడవ స్వర్గ పారాయణం చేసి పటకబిల్లం నైవేద్యం చేయడాన్ని చాలా మంచిది ఈ పరిహారాలకు విశేషమైన ది రోజులు ఏమిటంటే ఏకాదశి శుక్రవారం రోహిణీ నక్షత్రమై ఏకాదశి శుక్రవారం ఆర్ద్ర నక్షత్రమై ఏకాదశి శుక్రవారం పుష్యమి నక్షత్రం అయినప్పుడు ఏకాదశి శుక్రవారం మఘానక్షత్రం అయినప్పుడు ఏకాదశి శుక్రవారం అనురాధ నక్షత్రం అయినప్పుడు ఏకాదశి శుక్రవారం జ్యేష్ఠ నక్షత్రం రోజున కానీ ఏకాదశి శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం రోజు కానీ పౌర్ణమి శుక్రవారం శతభిష నక్షత్రంలో కానీ ఇవి చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి వస్తాయి జయశ్రీమన్నారాయణ నమస్కారం